హాయ్ అండి, welcome to my channel. ఎప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్ ఇవేనా అండి? ఒక్కసారి ఇలా సద్ది రైస్ చేసి చూడండి. అట్లీస్ట్ వారంలో 2 are 3 times అన్నా మనకి తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుందండి ఇది. అలాగే ఇది తినడం వల్ల మనకి బాడీలో హీట్ కూడా చాలా తగ్గుతుందండి. అందులో వేసవిలో తినడం మరీ మరీ మంచిదండి. నేను ఇక్కడ నైట్ మిగిలిపోయిన అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం పెరిగేసి పెరుగుకి రెండింతలు నీళ్లు పోసి బాగా చిలకొట్టుకున్నానండి. ఇలా చిలకొట్టుకున్న తర్వాత అన్నము మజ్జిగ రెండు బాగా కలిసే విధంగా స్పూన్తో తిప్పుకొని ఆ తర్వాత ఇక్కడ నేను కుండకు ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. మీ దగ్గర కుండ ఉంటే కుండలో వేసుకోండి, లేదంటే నార్మల్ బౌల్ అయినా ఓకే. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసి నైట్ అంతా అలాగే ఉంచండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ పెరుగులో ఉండడం వల్ల దీని టేస్ట్ మార్నింగ్ కల్లా చాలా డెలిషియస్గా ఉంటుందండి. పొద్దున్న మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తీసుకోవడం వల్ల మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి ఫుడ్ అనేది లైట్ వెయిట్గా ఉంటుందండి, హెవీగా లేకుండా. మనం ఒక ప్రతి ముద్దకి ఒక ముద్ద పెరుగన్నము, ఒక స్మాల్ ఆనియన్ తీసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.